ఆ ఆనాటి పదేళ్ల కింది ధరలే ఇయ్యాల ఉన్నాయా? మరి పదేళ్ల కింద సిమెంట్ బస్తా ఎంత ఉంది? పదేళ్ల కింద ఇయ్యాల స్టీల్ ఎంత ఉంది? పదేళ్ల కింద ఇయ్యాల కంకర కావచ్చు, ఇయ్యాల ఇతర సామాగ్రి ఆ ఇసుక కానీ ఏ ధరలో ఉన్నాయని చెప్పేసి తెలుసుకోమని చెప్తా ఉన్నా. కనీస పరిజ్ఞానం లేని కాంగ్రెస్ నాయకులు అందరి ఇళ్ల కొంట బ్రోకర్ల లెక్క తిరుక్కుంటా ఇగో ఇసుక ఓపిస్తాం అని ఐదు వందలు, ఇగో ఇసుక ఓపిస్తామని వెయ్యి రూపాయలు, ఇలా ఇసుక ఓపిస్తామని రెండు వేలు వసూలు చేసుకుంటా. ఇలా ఇసుక అంటేనే అదొక మన పార్టీ పరంగా మాది మాదొక జేబు సంస్థ అనే లెక్కన ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది గ్రామాల్లో కావచ్చు, పట్టణంలో కావచ్చు చేస్తూ ఉన్నారు. ట్రాక్టర్ వాళ్ళను ఇబ్బందులు చేస్తూ అధికారుల పేరు చెప్పి ఇసుకను సక్రమంగా ఎప్పటికప్పుడు అందివ్వకుండా, వాళ్లకు అందుబాటులో ఉంచకుండా ఎలా అనకు ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వంలోని పెద్దలు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, కాంగ్రెస్ పెద్ద పెద్దగా నరికిండ్రు. ఏందనంటే ప్రతి వాగు నుంచి, ప్రతి నది నుంచి ఆ గ్రామంలోనే ఎంతమంది లబ్ధిదారులకైతే ఇళ్ళ ఇళ్ళ నిర్మాణం చేసుకుంటారో అక్కడ ఒక స్టాక్ పాయింట్ పెడతాం. ప్రతి మండల కేంద్రంలో ఇసుకది ఎంతమంది అయితే ఉన్నారో అందుబాటులో తహసీల్దార్కి అందుబాటులో ఒక స్టాక్ పాయింట్ పెడతాం అని చెప్పేసి ప్రగల్భాలు పలికిర్రు, నరికిర్రు. మరి గ్రామాల్లో ఇలా ఇసుక స్టాక్ పాయింట్ కనిపిస్తలేవు, ఇలా మండల కేంద్రంలో స్టాక్ పాయింట్ కనిపిస్తలేవు, మరి జిల్లా కేంద్రంలో స్టాక్ పాయింట్ కనిపిస్తారు. స్టాక్ పాయింట్లు ఎక్కడున్నాయంటే కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబులలో ఆ ఓచర్ల రూపంలో, కూపన్ల రూపంలో స్టాక్ పాయింట్లు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరికి చెప్తే వాళ్ళకు ఇందిరమ్మ ఇల్లు పేరు మీద ఇసుక ఇచ్చేస్తున్నారు. కాంగ్రెస్ నాయకుడు చెప్పిండా తను ఇల్లు కట్టుకో కట్టుకోకపో ఇసుక కూపన్ ఇచ్చేయి. కాంగ్రెస్ నాయకుడు చెప్పిండా ఆ అభివృద్ధి కార్యక్రమం చేయని చేయకని ఇసుక కూపన్ ఇచ్చేసి. మరి ఎలా ఈ ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు, ప్రభుత్వ అధికారులు ఎందుకు? మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లాగో ఆల్రెడీ ఈ నియోజకవర్గంలో అసలు మళ్ళీ నేను పేరు చేయదలుచుకోలేదు, అనేక సార్లు ఓడిపోయిన.